ఇంత అంతా కాదు. మనం ఆయన్ని సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో చూసాము. ఒక్కసారి VTV Ganesh గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. V T V sir to please come on to the stage. Sir వాంగ sir, గ్యారంటీగా మనం VTV Ganesh గారి దగ్గర నుంచి ప్రభాస్ గారి కొన్ని సీక్రెట్స్ తెలుసుకుందాం ఇప్పుడు. సార్, మీకు గుర్తుందా ఆ రోజు మీరు సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో చెప్పారు, నేను ఒక యాంగిల్లో చూస్తే త్రిష మాదిరి ఉన్నాను అని. అది నేనే.
అప్పుడు తెలియకుండా చెప్పాను. Good evening everybody. Raja Saab వచ్చేసారు. ఆయన అనదర్ టూ మినిట్స్ లోపల వచ్చేస్తారు. ఈ సినిమా గురించి చెప్పాలంటే ముందుగా నేను ఒక మనిషికి thanks చెప్పాలి. Because ఆయన నాకు పర్మిషన్ ఇవ్వలేదంటే ఈ స్టేజ్లో నేను ఇప్పుడు ఉండను. అది ఎవరంటే బీస్ట్ సినిమా తీసిన నెల్సన్ అండ్ తలపతి విజయ్ గారు. ఎస్, విజయ్ గారు ఇచ్చిన ఆ ఒక డైలాగ్ పర్మిషన్లో నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. ఎవర్రా నువ్వు ఇంత స్మార్ట్, అది ఒక్క డైలాగ్ అండి. అదే గిరి అడుగుతారు, నేను ఎన్ని సినిమాలు చేసినాను, నీకు ఒక్క డైలాగ్లో వచ్చి ఇప్పుడు నాతో ఈక్వల్గా చేస్తున్నావని గిరి నన్ను అడిగాడు. అదే అక్కడ ఉన్నాడు రా. సో ఈ సినిమాలో చేసిన నేను ఒక్కరోజు రెండు రోజు కాదండి, టోటల్లీ ఫిఫ్టీ ఫైవ్ డేస్ నేను ఈ సినిమాలో యాక్ట్ చేశాను. ఈయన కూడా ఉన్నాడు పక్కన. అయ్యో అయ్యో ఇదే అండి, ఫుల్ బాడీ మసాజ్ ఇస్తాడు, చాలా మంచివాడు. అదే ఎప్పుడు వస్తున్నారా మేడం?
రాలే ఇంకా.
తర్వాత అదన్నీ చూడొచ్చు ఏమైనా.
అక్క ఒక పాట పాడించక్క, వింటాం.
పాడిస్తాం. కానీ ఈ సినిమాలో దయ్యాల గురించిన ప్రస్తావన ఉంది. మీరు ఎప్పుడైనా దయ్యాన్ని చూసారా?
అక్క ఈ సినిమాలో పెద్ద తాత ఉన్నాడు.
అక్క, ఈ సినిమాలో ఒక పెద్ద తాత ఉన్నాడు.
ఎస్,
వద్దు వద్దు, కథ అన్ని చెప్పేస్తాడు. హారర్ ఫిలిం అంటే సస్పెన్స్ ఉండాలి.
వాళ్ళ
ఉండాలి ఉండాలి.
నోరు ఒక మరి.
కాదు, వాళ్ళే చెప్తారు కథ, మీరు నేను ఏంటి చెప్పేది? తాత గురించి వాళ్ళే చెప్తారు. ఇక్కడ తాత వైరు కొరికేసాడేమో చూడండి రా అనేది కాదు తమ్ముడు, ఆ తాత మీ అందరు నరాలు తెంపేస్తాడు సంక్రాంతికి, కాసుకోండి అంతే. అలా ఉంటుంది.
సార్, మీరు సినిమా మొత్తం ఒక్కసారి చూసేశారా సార్? మీకు ఆల్రెడీ యాజ్ అ ఆడియన్స్ మీరు చూసేసి ఉండుంటారు కదా సినిమాని డబ్బింగ్లో.
ఎడిట్లో మొత్తం ఎగిరిపోయింది.
మీకేం కావాలి?
ఏం లేదు సార్, ఇప్పుడు నిధి ఉంది, రిధి ఉంది, మాళవిక ఉన్నారు.
నిధి.
ఈ ముగ్గురి పెర్ఫార్మెన్సెస్లో ప్రభాస్ గారు వచ్చేసారు, వచ్చేసారా వచ్చేసారు ప్రభాస్ గారు.
ఏ ఏ ఓ ఓ ఓ
మనిషి నిశ్శబ్దంగా ఉంటాడు కానీ వెండి తెర మీద కనిపిస్తే చరిత్రని సృష్టిస్తాడు. బాహుబలి సినిమాతో తెలుగువారి విజయ బావుటాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎగరేసిన one of India's biggest superstar Prabhas is here. స్టైల్తో, స్వాగ్తో, మాస్తో ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ని క్రియేట్ చేసిన hero our darling rebel star Prabhas గారు.
Back, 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 back.
కోట్ల హృదయాలని ఒక్క చిరునవ్వుతో గెలిచిన వాడు, వినయానికి ప్రతిరూపం, మాస్ కి నిర్వచనం, darling, one of India's biggest superstars, మనందరి రాజా సాబ్. ఎస్ ఫ్యాన్స్, మొత్తం పండగలన్నీ ఒకటే రోజు వచ్చేసాయి. సంక్రాంతి మాత్రమే కాదు, దసరా, దీపావళి అన్ని పండగలు వచ్చేసాయి. మొన్నే క్రిస్మస్ పండగ జరిగింది, న్యూ ఇయర్ కూడా వచ్చేసింది. Wishing all of you all in advance happy new year. Prabhas గారు.
ఒక్కసారి ప్రభాస్ ఫ్యాన్స్ చాలా క్వశ్చన్స్ తో రెడీగా ఉన్నారు, డైలాగుల వర్షం కురిపించేశారు. But before all of that, బాహుబలితో ప్రపంచాన్ని జయించి డార్లింగ్ గా అందరి మనసుల్లోనూ చిరస్థాయిగా స్థానాన్ని సంపాదించి ఇప్పుడు నేను కొంచెం భయపడ్డాను అంటూ రాజాసాబ్లో టీజర్లో కనిపించి నెక్స్ట్ ఏం చేయబోతున్నారో మనందరం చూడటానికి రెడీగా ఉన్నాము on January ninth for Raja Saab. And inviting on stage, scene ఏదైనా ఈ మ్యూజిక్ డైరెక్టర్ వచ్చారంటే ఆ ఎలివేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. ఆయన పాటలకి ఇచ్చేటువంటి ఆ ట్యూన్స్ మెస్మరైజింగ్ గా ఉంటాయి, బీజిఎమ్స్ వేరే లెవెల్లో ఉంటాయి. ఇక ప్రభాస్ గారు అండ్ తమన్ గారి combination super duper hit already. Inviting on stage our fantastic, fantabulous, dynamic music director Thaman garu. Hello everybody, please be seated and a hand over to Thaman garu. The stage is all yours.
Good evening darling, love you darling. Darling పిలక అదిరిపోయింది, మామూలుగా లేదు. అరే కూర్చోండి అబ్బాయి, కూర్చోండి.